మొత్తానికి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఫ్లయింగ్ కార్లు ప్రజల ఉపయోగంలోకి వచ్చేశాయి. అది కూడా ప్రపంచంలోనే తన్ను తాను అగ్రదేశంగా చూపించుకునే డ్రాగన్ కంట్రీ చైనాలో. యూరోప్ లో డెవలప్ చేసి విజయవంతంగా పరీక్షించిన flying car టెక్నాలజీని చైనీస్ సంస్థ కొనుగోలు చేసింది. దానిలో బిఎండబ్ల్యూ ఇంజిన్ ఫిట్టింగ్ ఉంటుంది. పైగా సాధారణ ఇంధనంతో ఎయిర్ కార్ రెండు వేల ఇరవై ఒకటిలో స్లోవేకియాలోని రెండు విమానాశ్రయాల మధ్యలో ముప్పై ఐదు నిమిషాల పాటు ప్రయాణించింది. దీని టేక్ ఆఫ్, ల్యాండింగ్ మామూలు రన్వేలపై జరిగాయి. కేవలం రెండు నిమిషాల్లో ఇది కారు నుంచి విమానంగా మారిపోయింది. చైనాలో నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో ప్రయాణించేందుకు ప్రస్తుతం వాహనాలను ఈ డిజైన్ పైనే అభివృద్ధి చేస్తున్నారు. ఈ ఎయిర్ కార్ విమానం తయారీకి వాడకానికి అవసరమైన ఎక్స్క్లూజివ్ రైట్స్ ను కాంగ్జో ప్రధాని కార్యాలయంగా పనిచేసే హెజే జియాన్స్కాన్ కొనుగోలు చేసింది. మరో స్లోవెక్ విమాన తయారీ సంస్థ నుంచి కొనుగోలు చేపట్టిన తర్వాత సంస్థ సొంతంగా విమానాశ్రయాన్ని, ఫ్లైట్ స్కూల్ను నిర్మించిందని ఎయిర్ కార్ను తయారు చేసిన company Clean Vision co founder Anton Jakak తెలిపారు. ఎలక్ట్రిక్ వెహికల్ రివల్యూషన్ కు దారి చూపిన china ప్రస్తుతం ఎగిరే వాహనాలను రూపొందించే పనిలో బిజీగా ఉంది. గత నెల ప్రయాణికులను తీసుకెళ్లే డ్రోన్ టెస్ట్ ఫ్లైట్ ను ఆటో ఫ్లైట్ అనే సంస్థ షెంజన్ నుంచి జుహాయ్ నగరాల మధ్యలో పరీక్షించింది. కారులో మూడు గంటలు సాగే ప్రయాణాన్ని కేవలం ఇరవై నిమిషాల్లోనే పూర్తి చేసినట్లు కంపెనీ తెలిపింది. చైనాకు చెందిన ఈహాంగ్ అనే సంస్థకు రెండు వేల ఇరవై మూడులో ఎలక్ట్రిక్ flying taxi నడిపేందుకు china అధికారుల నుంచి సేఫ్టీ సర్టిఫికెట్ లభించింది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి flying టాక్సీలు ఆకాశంలో రెగ్యులర్ గా మారతాయని బ్రిటన్ ప్రభుత్వం చెబుతుంది. అయితే డ్రోన్ లాంటి ప్రయాణికుల విమానం మాదిరి వల్లే కాకుండా ఈ ఎయిర్ కారు నేరుగా దిగేందుకు, ఎగిరేందుకు సాధ్యం కాదు. దీనికి విమానం మాదిరి చిన్నపాటి రన్వే అవసరం ఉంటుంది. అయితే ఎంత మొత్తానికి ఈ టెక్నాలజీని china అమ్మిందో తెలిపేందుకు క్లీన్ విజన్ నిరాకరించింది. ఎయిర్ కారుకు స్లోవాక్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ నుంచి రెండు వేల ఇరవై రెండులో ఎయిర్ వర్త్నెస్ అంటే సురక్షితంగా ఆకాశంలో ఎగరగలిగే విమానానికి ఇచ్చే సర్టిఫికేట్ ఇచ్చింది. ఈ ఏడాది ప్రారంభంలో యూట్యూబర్ మిస్టర్ బీస్ట్ సైతం ఎయిర్ కారుపై ఒక వీడియోను పోస్ట్ చేశారు. అయితే మౌలిక సదుపాయాలు, నియంత్రణ, టెక్నాలజీ విషయంలో ప్రజలు అంగీకారం వంటి విషయాల్లో ఈ రకమైన రవాణాకు ఇంకా అడ్డంకులు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు ఈ రంగాన్ని నియంత్రించే పనిలో ఉన్న సమయంలో ప్రతి ఒక్కరూ తమ సరికొత్త ప్రశ్నలతో ముందుకు రావాల్సి ఉందని ఏవియేషన్ నిపుణులు అన్నారు. ముందుకు వెళ్లేందుకు దీన్ని ఒక అవకాశంగా china చూసినట్లు ఏవియేషన్ కన్సల్ట్ స్టీవ్ రైట్ చెప్పారు. ఒకప్పుడు ఎలక్ట్రిక్ కార్ల విషయంలో కూడా ఇలాంటి ఆందోళనలే వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఈ కార్ల మార్కెట్లో ప్రపంచ మార్కెట్ లీడర్ గా china ఎదిగింది. ఎగిరే కార్ల విషయంలో కూడా china ఇదే చేస్తుందా అని స్లోవేకియా ఎయిర్ కార్ అమ్మకం విషయంలో కూడా సందేహాలు వస్తున్నాయి. ఎయిర్ కార్ లాంటి ప్రోటోటైప్లు సరదాగా అనిపించినప్పటికీ క్యూలు, బ్యాగేజీ చెక్లు వంటివి లేకుండా రియాలిటీలో ఇవి హాయిగా సాగిపోయే ప్రయాణం లాంటివని రైట్ చెప్పారు. అయితే వీటిని మామూలు విమానాలను చెక్ చేయడం లాంటివి కష్టంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ చిన్న flying car ఎక్స్ప్రెస్ హైవే పైన తేలికగా దిగిపోయేందుకు అవకాశం ఉంటుంది. అలా ఎక్కడ పడితే అక్కడ గాల్లో ప్రయాణాలు మొదలైతే కొన్ని నైతిక సమస్యలు తప్పవు. వాటితో అక్రమ వ్యాపారాలు కూడా జరిగేందుకు అవకాశం ఉంటుంది. Suzuki Motor Corporation Sky Drive సహకారంతో జపాన్లోని ఇవాటా సిటీలో flying కార్ల తయారీ పరిశ్రమ మొదలైంది. సుజుకి యాజమాన్యంలో తయారీ కర్మాగారంలో flying కార్ల తయారీని ప్రారంభించింది. ఈ ఫెసిలిటీలో సంవత్సరానికి వంద electric vertical take off landing సామర్థ్యం కలిగిన flying కార్లను ఉత్పత్తి చేయనుంది. అవి పూర్తిగా ఎలక్ట్రిక్ కార్లుగా ఉండనున్నాయి. వీటిని అడ్వాన్స్డ్ ఎయిర్ మొబిలిటీ వెహికల్ అని కూడా పిలుస్తారు. స్కై డ్రైవ్ తయారు చేసిన కార్గో డ్రోన్లు ఇప్పటికే జపాన్లో సరుకుల రవాణా కోసం పనిచేస్తున్నాయి. అసలు ప్రపంచంలోనే మొట్టమొదటి కమర్షియల్ ఎగిరే కారు రెండు వేల పదిహేడులో అమ్మకానికి వచ్చింది. జపాన్ పరిభాషలో ఈవీటీఓఎల్ flying car అనేది ఆటో పైలట్ సామర్థ్యంతో పనిచేస్తుంది. దీన్ని నడిపించేందుకు పైలట్ అవసరం ఉండడు. ఏఐ టెక్నాలజీతో స్వయంచాలితంగా ఉంటుంది. ఇది మూడు సీట్ల డ్రోన్ కారు అని అనుకోవచ్చు. ఇది సాధారణంగా హెలికాప్టర్ లాగా కూడా పనిచేస్తుంది. ఏకంగా ఉన్న చోటు నుంచే పైకి ఎగరటం, కొద్దిపాటి స్థలంలోనే నిలువుగా ల్యాండింగ్ చేయడం కూడా సాధ్యపడుతుంది. అయితే భవిష్యత్తులో ఎయిర్ టాక్సీ సేవల కోసం ఈ కమర్షియల్ flying డ్రోన్ ను భద్రతాపరమైన ఏర్పాట్లను ఇంకా అభివృద్ధి చేయాల్సి ఉంది. ఈ వేగవంతమైన కాలంలో వ్యక్తిగత రవాణా చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. విపరీతమైన ట్రాఫిక్ కారణంగా ఈ సమస్య వచ్చి పడింది. ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎంత ఖర్చైనా సిద్ధంగా ఉన్నారు. అందుకే flying కార్ల డిమాండ్ గరిష్ట స్థాయికి చేరుకుంది. ట్రాఫిక్ ను అధిగమించడం ద్వారా ఇంటర్ సిటీ రాకపోకలను సులభంగా చేయడానికి ఎయిర్ టాక్సీలు ప్రజా రవాణా ప్రాముఖ్యత పెంచనున్నాయి. స్కై డ్రైవ్ లాగానే హ్యుందాయ్ కూడా ఈవీటీఓఎల్ కాన్సెప్ట్ ఆధారంగా flying కార్లను ఉత్పత్తి చేస్తుంది. అయితే ఈ మినీ ఎయిర్ క్రాఫ్ట్ లో ఐదుగురు ప్రయాణికులు కూర్చోవడానికి వీలుంటుంది. మరో flying car prototype air car దీన్ని రెండు వేల ఇరవై రెండులో నైట్రా ఆధారిత క్లీన్ విజన్ రూపొందించింది. ఇది ఇద్దరు ప్రయాణికులు కూర్చోగలదు మరియు సుమారు గంటకు నూట తొంభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అంతేకాదు, ఆకాశంలో ఎనిమిది వేల అడుగులు ఎత్తులో ప్రయాణించగలదు. ఈ ఎగిరే కారు ఒకటి పాయింట్ ఆరు లీటర్ల బిఎండబ్ల్యూ ఇంజన్తో వెయ్యి కిలోమీటర్ల వరకు ఆగకుండా ప్రయాణిస్తుంది. జపాన్లోని కొన్ని పర్వత ప్రాంతాల్లో కార్గో డ్రోన్లు ఇప్పటికే పనిచేస్తున్నాయి. ఫాక్స్ న్యూస్ ప్రచురించిన కథనం ప్రకారం కాలిఫోర్నియాలోని శాన్ మాటియో కేంద్రంగా తయారైన ఈ flying car వంద శాతం పూర్తిగా ఎలక్ట్రిక్ వాహనం. ఇద్దరు వ్యక్తులు ఇందులో ప్రయాణించవచ్చు. ఒకసారి ఛార్జింగ్ చేస్తే నూట పది మైళ్ళు అనగా నూట డెబ్బై ఏడు కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. అదేవిధంగా రెండు వందల మైళ్ళు అనగా మూడు వందల ఇరవై రెండు కిలోమీటర్లు రోడ్డు మార్గంలో ప్రయాణించవచ్చు. మోడల్ ఏ flying car ధర మూడు లక్షల డాలర్లు, అంటే మన కరెన్సీలో రెండు పాయింట్ నాలుగు ఆరు కోట్ల రూపాయలుగా ఉంటుంది. అయితే ఈ కార్ల కొనుగోలుకు ఇప్పటికే చాలా మంది అడ్వాన్స్డ్ బుకింగ్ కూడా చేసుకున్నారని కంపెనీ ప్రతినిధులు తెలిపారు. గత ఏడాది అక్టోబర్ లో రెండు working full size technology demonstrator కార్లను ఫుల్ సైజ్ స్పోర్ట్స్ కార్ తో పాటు కంపెనీ ఆవిష్కరించింది.
తమ వాహనాలకు నాలుగు వందల నలభైకి పైగా వ్యక్తిగత, కార్పొరేట్ కస్టమర్ల నుంచి ముందస్తు ఆర్డర్లు వచ్చినట్లు కంపెనీ గత జనవరిలో పేర్కొంది. నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి కస్టమర్లకు ఎగిరే కార్లను డెలివరీ చేయడం ప్రారంభించాలని కంపెనీ భావిస్తుంది. చరిత్రలో మొట్టమొదటి నిజమైన ఎగిరే కారును అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, పెద్ద సంఖ్యలో ముందస్తు ఆర్డర్లు లభించడం ఇలాంటి కార్లకు రానున్న మార్కెట్ సామర్థ్యాన్ని తెలియజేస్తుందని ఆలఫ్ కంపెనీ సీఈఓ జిమ్ దుఖోన్విని ఈ ఏడాది ప్రారంభంలో ఒక ప్రకటన విడుదల చేశారు.